ఫ్రెండ్స్, మన రాష్ట్రంలో జరుగుతున్న జననాల గురించి మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక కామెంట్ చేశారు. అది ఎలా అంటే, మొత్తం అంటే పుడుతున్న పిల్లలందరూ సిజేరియన్ ద్వారానే పుడుతున్నారంట. అది కూడా మన భారతదేశంలో హైయెస్ట్ రేట్లో మన ఆంధ్రప్రదేశ్లో ఉందంట.
అన్ని రాష్ట్రాల కంటే ఆంధ్రప్రదేశ్ సిజేరియన్ ఆపరేషన్లో నెంబర్ 1.
కానీ ఇంకొక భయంకరమైన నిజమేంటంటే, సిజేరియన్ ద్వారా పుట్టిన వాళ్ళకి లైఫ్లో ఇమ్యూనిటీ చాలా తక్కువ ఉంటుందంట. ఇది డాక్టర్లు చెప్పే నిజం. ఇది ఇమ్యూనిటీ బాగా తక్కువ ఉంటుంది వాళ్ళకి, ప్రతిసారి జబ్బు పడుతూ ఉంటారు. ఆలోచించండి, డబ్బు కోసమే మన ఆంధ్రప్రదేశ్లో డాక్టర్లు ఈ విధంగా సిజేరియన్లను సజెస్ట్ చేస్తున్నారనేసి ముఖ్యమంత్రి నేరుగా చెప్తున్నారు.
ఈ డాక్టర్లు కూడా ఎక్కడికక్కడ డబ్బుల కోసం వచ్చిన వాళ్ళందరికీ సేఫ్ డెలివరీ ప్రాక్టీస్ చేయాల్సింది పోయి సిజేరియన్ ప్రోత్సహించే పరిస్థితికి వస్తున్నారు.
ఓకే, ఈ వీడియో గురించి మీ అభిప్రాయం తెలియజేయండి.